హాయ్ ఫ్రెండ్స్, నా ఆత్మ బంధువులందరికీ ఆత్మ నమస్కారాలు.
ఇంకా
చాలామంది మా వీడియో చూస్తున్నప్పుడు కొంచెం వాయిస్ కరెక్ట్గా లేదు, మాస్టర్ మాట్లాడుతున్నారు వినపడటం లేదని చెప్పారు. అప్పుడు కొంచెం ఇంతకుముందు ఏంటంటే ఈ పెట్టినవి కొన్ని ఇంతకుముందు ఈ ప్లాన్ తోటి చేయకుండా సెల్లో ఏదో ఫంక్షన్లో జరిగినాయని కొన్ని కొన్ని వీడియోలు పెడుతున్నాం అన్నమాట. అసలు మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అని దానికోసం అన్నమాట. అందుకనంటే నా మిత్రులారా, అందుకని వాయిస్ దానికోసం మీకు క్లారిటీ, మీరు మాట్లాడేది కూడా మీకు క్లారిటీ ఉంటే చాలా మంచిది కాబట్టి ఇది అప్పటి నుంచి కొంచెం క్లారిటీ మాటలు వినిపించేలాగా మేము సందర్భంగా మాట్లాడతాం. Thank you నా మిత్రులారా. ఈరోజు మేము బుద్ధుడి దగ్గర కూర్చున్నాం. మనకి ఈ సృష్టిలో మూడు యుగాలుగా మనకి సృష్టించబడింది. మన జీవితంలో మూడు మనకి ప్రతి క్షణం మనకి ఎదురుపడేవి. ఒకటి పొగులంతా, ఒకటి పడుకున్న తర్వాత కలలో కొంచెంసేపు ఉంటాము, గాఢ నిద్రలో భగవంతుడి స్థితిలో ఉంటాము. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ మూటిలో ఏం చేశాడు భగవంతుడు, గాఢ నిద్రలో మనకు ఎలాంటి పని లేదు. నీ కులం, నీ మతం, నీ ప్రాంతం, నువ్వు ఎలాంటి వాడు, డబ్బు ఉందా లేదా, ఎలాంటి సవాలు మొత్తం హ్యాండ్ ఓవర్ మొత్తం భగవంతుడు తీసుకున్నాడు. అంటే నీ నీ ఆయన కంట్రోల్ తీసేసుకున్నాడు. అక్కడ నీ ప్రయోగం ఏం లేదు. రెండో దానికి వద్దాం, కళ. కళలో కూడా నీకు ప్రయోగం లేదు. కళలో నీ ఇక్కడ తేలుతావు, ఎక్కడో అమెరికాలో ఉన్నట్టుంటావు, ఏదో హిమాలయాలో ఉన్నట్టు ఉంటావు, లేదా వాడిని కోపడుతున్నట్టు కోపడుతున్నట్టు, అసలు నీకు సంబంధం లేకుండానే కళ జరుగుతుంది. అది నీకు సంబంధం లేదు. నిద్రలోనేమో భగవంతుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కళ ఏమో కళ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. నీకు ఉండాది ఏంటి సమయం అంటే డే నీ చేతుల్లో ఉంది. అప్పుడు మానవుడు ఏమనుకుంటున్నాడంటే, అది కొనుక్కుంటే నేనేం కనిపించట్లేదు, నాకు ఏం అనిపించట్లేదు, అసలు నేను ఎవరు తెలియట్లేదు, కళ నా కంట్రోల్ లేకుండా జరుగుతుంది. అట్లీస్ట్ పగలు ఆఫ్టర్ సిక్స్ టు సిక్స్ అన్నా కానీ నా కంట్రోల్లో ఉంది కాబట్టి దాన్ని వాడుకుందామని మనిషి అవకాశాన్ని వాడుకుంటున్నాడు, అతిగా వాడుతున్నాడు.
అతిగా వాడతారు.
నా మిత్రులారా, ఈ పగులంతా నీకే ఉందని చెప్పి సిక్స్ చెప్పని చెప్పి దాన్ని అతిగా వాడే చాలా ఇబ్బందులు పడుతున్నాడు మనిషి అనే మానవుడు.
పగులంతా
నా మిత్రులారా, ఈ పగులు నీ చే భగవంతుడు సరే నా నిద్రలో నాకు నీ సంబంధం లేదు, కళకి సంబంధం లేదు, ఉన్నది ఇదేనని చెప్పి ఈ పగలంతనే పిచ్చి పిచ్చాటికల్లా వాడి వేస్ట్ ఆటికల్లా వాడి నీ జీవితాన్ని వేస్ట్ చేసుకోవద్దు నా మిత్రులారా. ఈ సమయం చాలా వాల్యుబుల్ అయింది. ఆఫ్టర్ సిక్స్ టు సిక్స్ అది నువ్వు పని చేసే దానిలో కావచ్చు, నువ్వు మాట్లాడే దానిలో కావచ్చు, నువ్వు తినేదానిలో కావచ్చు, నువ్వు చూసేదానిలో కావచ్చు, నువ్వు వినేదానిలో కావచ్చు, ప్రతి క్షణం ఇదేదో మనకు నా నా అకౌంట్ సిక్స్ టు సిక్స్ అని చెప్పి నీ ఇష్ట ప్రకారం వాగితే దాని ఫలితం ఏందో మీకే తెలుస్తుంది. నోరుందగానే తినేస్తే దాని ఎక్కువగా అతిగా తింటే దాని ఫలితం ఏందో మీకే అనిపిస్తుంది. అందుకని చెప్పి పగోడు అవతలోడు తక్కువగా ఉండడని చెప్పి వాడి మీద పదే పదే నిందలు మోసి, పదే పదే వాడి కిండలుగా చేసి వాడిని షేమ్ చేస్తే దాని ఫలితం ఏంటో నీకే తెలుస్తుంది. నా మిత్రులారా, ఈ ప్రపంచంలో చాలామంది ఆ డేని వేరు వేస్ట్ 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 అన్నిటికి వాడి జీవితాలని వేస్ట్ చేసుకొని జైళ్ళకి, కొట్టులాటకి, అన్నిటికీ చాలా చాలా రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారు నా మిత్రులారా. ఆ సమయాన్ని తక్కువ సమయంలో చాలా జాగ్రత్తగా వాడండి. దాని మీద గమనం అంటారు. దానికి ఒక జ్ఞానం, ధ్యానం, ధ్యానం కానీ మెడిటేషన్ మనం చేస్తే చాలా కంట్రోల్ మన మీద మన కంట్రోల్ వచ్చుద్ది. మన సత్యం ఏం చెప్పింది కాదు, గురువులు ఎంతోమంది మహానుభావులు కొన్ని వేల సంవత్సరాలు హిమాలయాల తపస్సు చేసి అసలు మనసేంటి, అసలు ఈ బుద్ధి ఏంటి, ఆత్మ ఏంటి అని సత్యాన్ని ఎంతో వివరంగా వివరంగా చెప్పడం జరిగిందనమాట. అందుకని వీటన్నిటిని కొంచెం గమనించి సూక్ష్మంగా మనం వెళ్తే ఈ సమయాన్ని, చాలా తక్కువ సమయాన్ని, చాలా యూస్ఫుల్గా సమయాన్ని చక్కగా వాడుకోమని మనస్ఫూర్తిగా చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.